మంచిది. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైస్తలాడ్. ఈవేళ ఒక మాటను మనందరం కలిసి నేర్చుకుందాము మరొకసారి. సంఖ్యాకాండము, బైబిల్ వారు చూడండి, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 17వ వచనము.
నేను దిగి
నేను ఆకాశం నా సింహాసనము, ఈ భూమి నా పాదపీఠము. ఆకాశముందు ఆసీనుడైనటువంటి దేవుడు చెప్తున్న మాటలు, నేను ఆకాశం నుండి దిగి నేను ఇక్కడి నుండి ఈ ఆకాశం ఈ సింహాసనం నుండి దిగి అక్కడ నేను నీతో మాట్లాడేదను.
అక్కడ నీతో మాట్లాడెదను. మాట్లాడెదను.
చాలండి, చక్కగా కూర్చోండి. ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నేను ఇక్కడగా ఉండడానికి కాక నేను దిగి నేను మీతో మాట్లాడతాను. ఈ పరలోకంలో ఉండడము ఇది గొప్ప భాగ్యమని ఎంచుకొనక తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని మన కొరకై, పాపుల కొరకై ఆయన భూమి మీదికి పంపించారు. ఈవేళ ఒక మాటను గుర్తుపెట్టుకోగలిగితే ఆయన స్పష్టంగా చెప్తున్న మాట ఏంటిదంటే, నేను దిగి వచ్చి మాట్లాడతాను. ఏంటి ప్రభు ఇక్కడి నుంచి మీరు మాట్లాడొచ్చు కదా అంటే ఏమంటారు తెలుసా? నేను మీతో సహవాసం చేయాలి, నేను మీ పరిశుద్ధ స్థలమని మీ హృదయంలో నివాసం చేయాలి, మీ మధ్యలో నేను ఉండాలి, మిమ్మల్ని నడిపించాలని మనకంటే ఎక్కువగా ప్రభు ఎదురు చూస్తున్నారు. ఈ వాక్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదకరమైన మాట ఏంటిదంటే, ఆయన దిగి వచ్చి మాట్లాడతాడు. ఏం చేస్తారు దిగినాక అంటే ఒక 2-3 విషయాలు ఇందులో రాయబడి ఉన్నవి. ఒక మాటను చూద్దాము. నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనంలో మీరు తర్వాత చూడగలిగితే ఏమని వ్రాయబడిందంటే, ఆయన దిగి వచ్చి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఆయన ఏం చేశారంటే వారిని విడిపించి వారిని నడిపించాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నా వైపు చూస్తూ శ్రద్ధగా వినండి. 430 సంవత్సరాలు వారు బంధకంలో, చెరలో, ఐగుప్తులో బంధించబడ్డారు. వారిని ఆయన దిగి ఏం చేశారంటే ఆ బంధకాలలో నుంచి విడిపించాడు. దేవుడు మొదటగా ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. విడిపించి వారిని ముందుకు నడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కానానులోనికి నడిపించుటే ఆయన అనాది కాల సంకల్పము. దేవుడు దిగి వచ్చాడు. దేవుడు ఏం చేశారు? ఆరాధన జరుగుతుండగా వాక్యం వెల్లడి ఎగుట తోడనే వెలుగు కలుగును అన్నట్లుగా ఆయన దిగినప్పుడు ప్రతి విధమైనటువంటి బంధకాలు, చీకటి, సాతాను, మాంత్రిక వ్యర్థమైనటువంటి ప్రతి కట్లను మొదటగా ఆయన విడిపించేస్తాడు. ఇంకా నువ్వు ఏ కట్ల మధ్యలో ఉన్నావో అందులో నుంచి విడిపించబడాలి.
బేతని బెత్పగే అనేటువంటి ప్రాంతంలో రెండు గ్రామాల మధ్యలో కట్టబడినటువంటి గాడిద పిల్ల విషయమై ప్రభు తన యొక్క శిష్యులతో చెప్తుంటారు, మీరు వెళ్ళి ఆ గాడిద పిల్లను విడిపించండి, మీరు తోలుకుని రండి. విడిపించి తోలుకొని వచ్చినాక యెరూషలేముకు వెళ్దాము. ఈరోజు వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో ఎందుకు ఎదుగుదల లేదు, ఎందుకు వర్ధిల్లడం లేదు, ఎందుకు నువ్వు ఆశీర్వదించబడట్లేదంటే నువ్వు ఎక్కడో ఒక చోట కట్టబడి ఉన్నావు. ఎక్కడో ఒకరి దగ్గర నువ్వు అక్కడ ఆగిపోయి కట్టబడి అక్కడే ఆగిపోయినట్లయితే ఈవేళ నా ప్రభు నిన్ను విడిపించడానికి దిగి వచ్చును గాక.
ఆమేన్.
కీర్తనకారుడు ఒక మాట అంటాడు, మీకు చూపిస్తాను చూడండి. 91వ కీర్తన 15వ వచనము చూడండి మాట. కీర్తనలు 91:15.
అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి జవాబునిస్తాను. ఓకే, అతను పడుతున్న శ్రమలలో నేను అతనికి తోడే ఉంటాను.
శ్రమలలో నేనతనికి తోడై ఉండెదను. అతని విడిపించి
గుర్తుపెట్టుకోండి, ఈ మాటను అండర్లైన్ చేసుకోండి ఈ పూటకు. అతన్ని విడిపించి, స్తోత్రం.
అతని గొప్ప చేసేదను.
నువ్వు గొప్పగా బ్రతకాలి, గొప్పగా నీ వ్యాపారం, వ్యవసాయము, చేతి పని, కూలి, ఉద్యోగం, సేవ గొప్పగా ఉండాలనుకుంటున్నావు.
హల్లెలూయా.
కానీ నువ్వు విడిపించబడట్లేదు. ఆ రెండు దారుల మధ్యలో కట్టబడినటువంటి గాడిద గాడిద పిల్లవలే అక్కడే ఉన్నారు సంవత్సరాలు సంవత్సరాలుగా. అక్కడి నుంచి నువ్వు విడిపించబడు, నీ జీవితాన్ని నా దేవుడు విజయోత్సవంతో ఊరేగిస్తాడు.
ఆమేన్.
కనుక దేవా, మీరు దిగినాక ఏం చేస్తారయ్యా? మీరు దిగి ఎందుకు దిగుతున్నారు? అసలు మీరు దిగి ఏం చేస్తారంటే ఆయన అంటున్నాడు, నేను దిగి నేను మీతో మాట్లాడతాను. నేను దిగి ఇశ్రాయేలు ప్రజలను ఆ రోజు విడిపించి నడిపించి వారిని గొప్ప చేసినట్లుగా ఈరోజు నా దేవుడు నిన్ను గొప్ప చేయనుగాక.
ఆమేన్.
కనుక విడిపించబడాలి. కొంతమంది కొన్ని అలవాట్ల దగ్గర కట్టబడ్డారు, కొంతమంది కొన్ని వ్యసనాల దగ్గర, కొంతమంది కొన్ని చోట్లలో, కొన్ని చెప్పలేని చోట్లలో, మనుషుల దగ్గర, అట్లాంటి మూర్ఖమైన స్థలాల్లో వారు అక్కడ కట్టబడ్డారు. వారికి అక్కడ ఉంటే సరిపోతుంది, ఇంకా కుటుంబం ఏది అవసరం లేదు. ఎందుకు ఈవేళ ప్రభు నీతో ఏమని మాట్లాడుతున్నానంటే, నువ్వు విడిపించబడాలి. నువ్వు విడిపించబడాలి అంటే నీ దగ్గరికి దేవుడు దిగి రావాలి. ఆ కృప నీకు నా దేవుడు అనుగ్రహించును కాక.
ఆమేన్.
కనుక ప్రభు నీతో తేటగా చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు విడిపించబడాలి. ఆయన విడిపించినాకనే నడిపిస్తాడు, నడిపించినాకనే ఆ నిలువరమైన పట్టణానికి తీసుకెళ్తాడు. నువ్వు నేను అప్పుడప్పుడు కోరుకునేది ఏంటంటే, దేవుడు మా పయనము, మా పనులు, మా యొక్క విషయాలలో ముందుకు నడిపించలేకపోతున్నాడండి, ఎందుకో నడిపింపు రావట్లేదండి, ఎందుకో కుదరట్లేదు అన్నట్టుగా అంటున్నావు చూడు. నీతో ఈవేళ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను నడిపించడం కాదు, నిన్ను ఆయన దీవెనకరంగా చేయబోతున్నాడు.
ఆమేన్.
కానీ నిన్ను నడిపించాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నువ్వు విడిపించబడాలి.
నువ్వు విడిపించబడినంత కాలము అక్కడే ఉండి అక్కడే నువ్వు కలలు కంటుంటావు. నువ్వు ఎక్కడ కట్టబడ్డావో, ఏ సంకెళ్ళు, ఏ చెరలో కట్టబడ్డావో అక్కడి నుంచి నువ్వేం కావాలంటే విడిపించబడాలి.
ఆమేన్.
ఈరోజు ఈ అవకాశం కనుక నువ్వు దేవునికి ఇవ్వగలిగితే, ఈ మాట దేవుడే నాతో మాట్లాడాడు, వాక్యమై ఉన్న కృపా సత్య సంపూర్ణుడైన దేవుడని నువ్వు ఎరిగి నువ్వు అవకాశం దేవునికి ఇవ్వగలిగితే, ఈ రోజు నుంచి నా దేవుడు నిన్ను విడిపించటం మాత్రమే కాదు, వారిని విడిపించి గొప్ప చేయ మొదలు పెట్టెను.
ఆమేన్.
ఈరోజు గుర్తుపెట్టుకో, నిన్ను దేవుడు గొప్ప చేయడం మొదలు పెట్టబోతున్నాడు.
ఆమేన్.
మరి దేవుడు మొదలు పెట్టాలంటే నువ్వు విడిపించబడాలి. నీకు శక్తి లేదా, సామర్థ్యం లేదా, నీకు ధైర్యం సరిపోవట్లేదా, ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు వైపు ఆధారపడు, ప్రభుని ఎదురు చూడు. ప్రభు తన యొక్క కృపా శక్తి చేత ఏం చేస్తాడు తెలుసా? నిన్ను విడిపించి నడిపిస్తాడు. కనుక ఈ మాటలు గుర్తుపెట్టుకో. నిర్గమ 3 అధ్యాయం 7-8 వచనాల్లో ఆయన దిగి వచ్చి వారిని విడిపించి నడిపించాడు. మరి నీ కుటుంబాన్ని ఎందుకు నడిపించలేకపోతున్నాడు? నీ పనులను నీ యొక్క ఎందుకు ఆగిపోతుందంటే నువ్వు అక్కడ ఆగిపోయావు, అక్కడ విడుదల లేదు. కనుక బంధించబడిన వారిని విడిపించే దేవుడు. విడుదల కోరుతున్నావా? విడుదల కావాలనుకుంటున్నావా? ఏం లేదు, ఏ కారణం లేదు, కానీ ఏదో ఒక చోట నువ్వు కట్టబడ్డావు. ఈ రోజున అలా ఉన్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవెనకరంగా మార్చును గాక.